మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి Ashlesha Nakshatram. Ashlesha Nakshatram రెండవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతుంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, Ashlesha Nakshatram రెండవ పాదం వారు ఏ రాశికి చెందినవారు అవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో Ashlesha Nakshatram రెండవ పాదం వారిది మకర రాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా Ashlesha Nakshatram రెండవ పాదంలో పుట్టిన వారి పేరు డు అక్షరంతో మొదలవుతుంది. ఆశ్లేష నక్షత్ర రెండవ పాదం మకర రాశిలో ఉంటుంది. మకర రాశికి అధిపతి శని, ఆశ్లేష నక్షత్రంకి అధిపతి బుధుడు. కనుక వీరి మీద బుధ శని గ్రహ ప్రభావం ఉంటుంది. వీరికి వ్యాపారం అంటే మక్కువ ఎక్కువగా ఉంటుంది. బుధగ్రహ ప్రభావం కారణంగా మేధో సంబంధిత ఉద్యోగాలు వీరికి అనుకూలిస్తాయి. ఇనుము సంబంధిత ఉద్యోగ వ్యాపారాలు కూడా వీరికి అనుకూలిస్తాయి. పదకొండు సంవత్సరాల వయసులో హై స్కూల్ విద్య ముందే వచ్చే ఏడు సంవత్సరాల కేతుదశ కారణంగా వీరికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయత్నపూర్వకంగా వాటిని అధిగమించి విజయం సాధించవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో శుక్రదశ వస్తుంది. ఉన్నత విద్యాభ్యాస కాలంలో మనసు విలాసాల వైపు మల్లుతుంది. కనుక ప్రయత్నపూర్వకంగా మనసును విద్య వైపు మళ్లించి విజయం సాధించాలి. విద్య పూర్తి కాగానే జీవితంలో స్థిరపడతారు. వివాహం సకాలంలో జరుగుతుంది. మిగిలిన జీవితం యాభై ఒక సంవత్సరం వరకు వీరికి సాఫీగా జరుగుతుంది. తరువాత వచ్చే పద్దెనిమిది సంవత్సరాల కాలం సాగే రాహుదశ కాలంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. రాహు అనుకూలంగా ఉంటే విదేశీ వాసం, విదేశీ యాత్ర చేయడానికి అవకాశం ఉంది. వృద్ధాప్యం సౌఖ్యంగా జరుగుతుంది. ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచులకు తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరికి అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాలలో విజయం సాధించి ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. వీరు కళాకారులుగా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణదారులుగాను కొనసాగుతారు. జీవితంపై ఓ ప్రత్యేక దృష్టి ఉండడం వల్ల వీరి జీవితం ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. వీరు కళాకారులుగా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు తెచ్చుకుంటారు.
అదేవిధంగా శిల్ప కళాకారులుగాను భవన నిర్మాణదారులుగాను కొనసాగుతారు. జీవితంపై ఓ ప్రత్యేక దృష్టి ఉండడం వల్ల వీరి జీవితం ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. చారిత్రక విషయాల పట్ల అత్యంత శ్రద్ధను కనబరుస్తారు. చారిత్రక వస్తువులను సేకరిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. ఈ రంగంలో అడుగుపెట్టిన వీరికి దాదాపు ఎదురే ఉండదు. అదేవిధంగా మోటారు పరిశ్రమ కూడా వీరికి కలిసొస్తుంది. ఇక పెద్ద పరిశ్రమలు స్థాపించడం వీరికే సాధ్యమవుతుందని చెప్పవచ్చు. ఆశావాదులుగాను ఆచరణశీలుగాను దృఢ నిశ్చయం కలవారై ఎంచుకున్న ప్రతి మార్గంలోనూ విజయం సాధించేవారుగా ఉంటారు. దీనికి ఓర్పు, అప్రమత్తత, కష్టపడి పనిచేయడం వంటి గుణాలు తోడవడంతో విజయం సుగమమవుతుంది. భవిష్యత్ ప్రణాళికల విషయంలో దూరదృష్టితో వ్యవహరిస్తారు. సంబంధాలను ఏర్పరచుకోవటంలోనూ అదే మార్గాన్ని అనుసరిస్తారు. వీరి దృఢ స్వభావం విలాసాలను కోరుకునే భాగస్వామికి ఒకింత ఇబ్బంది కలిగించక మానదు. కష్టించి పనిచేయడం, క్రమశిక్షణ అనే రెండు పదాలు మకర రాశికి చెందిన వారికి అతికినట్టు సరిపోతాయి. వీరికి ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు, మానసికంగా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. తమ భాగస్వాముల విషయంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా సర్దుకుపోతారు. అయితే కొన్నిసార్లు ఇతరుల విషయానికి సంబంధించి చిన్న చిన్న వివాదాలు చెలరేగుతాయి. జ్ఞానవంతులుగా ఉంటారు. దీనివల్ల వీరు ఎక్కువగా అధ్యాపక వృత్తిలో కొనసాగుతారు. ఇక విద్యార్థుల చదువు విషయానికి వస్తే న్యాయవాదం, సంగీతం తదితర వృత్తులకు సంబంధించిన చదువులలో కొనసాగుతారు. వారి ప్రధాన బలహీనత నిరాశావాదం. వారి ఆలోచనలో నిరాశ తొంగి చూస్తుంటుంది. అదే సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోరు. చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండటం వల్ల వీరి మనస్సు క్షణక్షణానికి మారుతుంటుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరచిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. ఆరోగ్యం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు. అయితే వారిని వాత, అజీర్ణ వ్యాధులు వేధిస్తాయి. అలాగే ప్రతి చిన్న అనారోగ్య సమస్యలకు అతి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీరి అనారోగ్య సమస్యలు దాదాపు దరిచేరవు. వీరు కొత్త విషయాలను వేగంగా నేర్చుకుంటారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్గనైజ్డ్గా ఉండటం మీకు కష్టతరం. మీరు సింపుల్గా ఉంటారు. ఈజీ గోయింగ్ నేచర్ కలిగి ఉంటారు. అందువలన ఇతరులు మీ పట్ల ఇంప్రెస్ అవుతారు. ఇతరుల నుంచి నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఇతరులతో మాట్లాడేందుకు ఆసక్తి కనబరుస్తారు.
వివిధ రకాల మనస్తత్వాలు కలిగిన వారితో ఇట్టే కలిసిపోతారు. మీ పనిని ఇష్టపడతారు. మీతో కలిసి పనిచేస్తున్న వారిని గౌరవిస్తారు. మీరు నమ్మదగిన వ్యక్తి. అనేక బాధ్యతలు కలిగి ఉంటారు. మీరు గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ జీవిస్తారు. వర్తమానాన్ని గుర్తించరు. మీరు తెలివైన వారు. పర్ఫెక్షనిస్టుగా ఉండేందుకు ఇష్టపడతారు. మీ అపియరెన్స్ పట్ల శ్రద్ధ వహిస్తారు. అందంగా కనిపించేందుకు సమయాన్ని కేటాయిస్తారు. మీ అభిప్రాయాన్ని చెప్పమంటే నెగిటివ్గా చెబుతారు. మీలో సహజ సిద్ధంగానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఇది ఇతరులకు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. కెరీర్ పరంగా బుధవారం జన్మించిన వ్యక్తులు ఉన్నత హోదాలకు చేరుకుంటారు. ఎందుకంటే వీరు ఎంతో తెలివైన వారు. వ్యాపారాల విషయాలకొస్తే కొంతమంది మాత్రమే ఈ రంగంలో ఆటుపోట్లను అధిగమిస్తారు. ప్రతి అంశంలోనూ లెక్క ప్రకారం వెళ్ళాలనే తలంపుతో ఉంటారు. సహజంగానే వ్యాపారంలో వీరికి కొన్ని నైపుణ్యాలున్నాయి. సామర్థ్యానికి తగిన పెట్టుబడులు పెడితే ఏ వ్యాపారంలోనైనా విజయం సాధిస్తారు. అంతేకాకుండా ప్రజలు మీతో బృందంగా కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు. వీరు ప్రేమ విషయంలో కొంచెం సిగ్గు ఎక్కువ. వ్యక్తిగతంగానూ వీరికి సిగ్గు ఎక్కువే. జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు ఈ ధోరణిని అధిగమించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీ హృదయం చాలా మంచిది. మీ జీవిత భాగస్వామి బాగా చూసుకుంటారు. అంతేకాకుండా సెలెక్టివ్గా ఉంటారు. జీవిత భాగస్వామి కోసం ఎంతగానో వెతికిన తర్వాత కానీ ఎంచుకోరు. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని భావిస్తారు. మీ భాగస్వామికి కూడా పరిస్థితిని అర్థం చేసుకొని మీకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఇతరుల నుంచి సలహాలు తీసుకునేందుకు అంతగా ఆసక్తి చూపించరు. ఎందుకంటే మీ మనసు చెప్పినట్లు వెళ్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.